హాయ్ అండి. ఇవాళ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి చికెన్ నీట్గా వాష్ చేసేసుకొని సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసేసుకోవాలి. మీరు ఎంత చికెన్ తీసుకుంటున్నారో దాన్ని బట్టి కారం అవన్నీ వేసుకోండి. ఇది మ్యారినేట్ చేసేయండి కాసేపు, ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకోండి. తర్వాత ఫ్రైకి ఆయిల్ వేసుకోండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఫ్రై కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. వేసి ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, చాలా కొద్దిగా, ఎందుకంటే ఇది ఫ్రై కదా, ముక్కలు గట్టి పడకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇది కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక ఆ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు వేసేసి ఫ్రై చేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకోండి. కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కలర్ కూడా చికెన్ కలర్ చేంజ్ అయ్యిద్ది అనమాట. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసేయండి. కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసి దించేసుకోండి. అంతే, చికెన్ ఫ్రై రెడీ.